హలో హాయ్ ఎవ్రీవన్ అండి, మారుతి సాహితి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. నిన్నటి సిల్లీ ఫెలో నావెల్లో ఎంతవరకు వచ్చింది? మిన్నారావు గారు ఆ పందుల ఫారాన్ని ఓపెనింగ్ చేయడం, అందరూ తన ఆటోగ్రాఫులు తీసుకోవడం, ఒక వ్యక్తి వెయిట్ చేయడం అంతవరకు జరిగింది కదండి. ఆ వ్యక్తి ఏమడుగుతున్నాడు, ఈరోజు ఏం జరగబోతుందో చూద్దామండి. త్వరగా ఓ కాగితం ముక్క ఇటిచ్చాయి, సంతకం ఎట్టేస్తా, యువతల ప్రభుత్వం ఆగిపోద్ది అన్నాడు మినిస్టర్ మిన్నారావు ఆ వ్యక్తితో. నేను ఆటోగ్రాఫ్ కోసం రాలేదండి అన్నాడు ఆ వ్యక్తి. మరి అతని చేతిలోని బ్యాగ్లోంచి ఓ న్యూస్ పేపర్ తీసి మినిస్టర్ మిన్నారావుకి చూపిస్తూ, ఇది చూడండి అన్నాడు. ఏటి ఇప్పుడే ఓపెనింగ్ చేసేస్తే అప్పుడే పేపర్లో వచ్చేసిందా అని తన జోక్కి తనే గొల్లున నవ్వేశాడు మినిస్టర్ మిన్నారావు. ఇది పాత news paper sir. Minister Minnarao మొహంలో నవ్వు మాయమైంది. అతను ఆ వ్యక్తి వంక అనుమానంగా చూస్తూ ఆ న్యూస్ పేపర్ని అందుకుని దాన్ని చూస్తూనే అదిరిపడ్డాడు. అది రాజేంద్ర హత్య కేసుకు సంబంధించిన వార్త పడిన న్యూస్ పేపర్. మనం తచ్చనం ఇంటికాడ మాట్లాడుకుందాం పదా కంగారుగా అన్నాడు మినిస్టర్ మిన్నారావు ఆ వ్యక్తితో. ఇప్పుడైతే మీ ప్రభుత్వం ఆగిపోతుందేమో కదా సార్, రేపు తీరుబడిగా మీ ఇంటికి వస్తాను సార్ అన్నాడు ఆ వ్యక్తి. మరి అంత వినయం వద్దు, నా మెదడులో నరాలు సిట్లిపోతాయి, ప్రభుత్వం ఆగిపోని కూలిపోని, మనం ఇప్పుడే మాట్లాడాలా అన్నాడు మినిస్టర్ మిన్నారావు. కూకో కూకో గదిలోని సోఫాలో భుజాలు పట్టి నొక్కి ఆ వ్యక్తిని కూర్చోబెట్టి గబగబా వెళ్ళి గది తలుపులు లోపల నుండి గడియ పెట్టొచ్చి ఆ వ్యక్తి కాళ్ళ దగ్గర నేల మీద కూర్చున్నాడు మినిస్టర్ మిన్నారావు. ఆ వ్యక్తి కంగారు పడిపోయాడు. అరే అదేంటి సార్, మీరు నేల మీద కూర్చోవడం ఏంటి, పైన కూర్చోండి సార్ అన్నాడు. వద్దు, మెదడు నరాలు సిట్లిపోతున్నాయి, ఇంతకీ నీకేటి కావాలి అన్నాడు. ఆ వ్యక్తి చాలా ఆశ్చర్యపడ్డాడు. అర్రే, ఈ న్యూస్ పేపర్ చూడంగానే వేరు ముక్కు వాసన చూసిన పాములా ఎలా లొంగిపోయాడు. ఆ పేపర్లో రహస్యం ఏంటో ఆ తెచ్చిన వ్యక్తికి కూడా అర్థం కాలేదు. ఆలోచనలో పడిపోయాడు ఆ వ్యక్తి. చెప్పు బాబు, త్వరగా చెప్పు, నరాలు సిట్లిపోతున్నాయి. ప్రమోషను నేను పనిచేసే ఆఫీసులోనే పై పోస్ట్కి ప్రమోషన్ కోసం అందరితో పాటు నన్ను ఇంటర్వ్యూకి పిలిచారు, నేను సెలెక్ట్ అయ్యేలా చూడండి అన్నాడు. అట్టాగే, నువ్వే ఆఫీసులో పనిచేస్తున్నావు అని అడిగాడు. ఆ ప్రమోషన్ వివరాలు ఏంటో చెప్పు నాకు అన్నాడు. అతను వివరాలు రాసి ఉంచిన స్లిప్ జేబులోంచి తీసి మినిస్టర్ మిన్నారావుకి ఇచ్చాడు. ఆ స్లిప్ను చదివి నీకు ప్రమోషన్ వచ్చినట్టే పా అన్నాడు. Thank you sir అంటూ ఆ వ్యక్తి సోఫా నుంచి లేచి గది తలుపుల దాకా వెళ్ళి గడియ తీశాడు. ఇంతకీ నిన్నిక్కడికి ఆ న్యూస్ పేపర్తో పంపించింది ఎవరు? అక్కడే నేల మీద కూర్చొని అడిగాడు మిన్నారావు. ఏకాంబరం, మీరు విజయవాడకి ట్రాన్స్ఫర్ చేయించారే ఆయన మాకు ఆ ఏకాంబరం దూరపు బంధువు అవుతాడులేండి. ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. వీడిని పంపినవాడు ఏకాంబరం, వాడిని పంపినవాడు బుచ్చిబాబు. ఒరే బుచ్చిబాబు, ఎంత పని చేశావురా, బాధగా జుట్టు పిక్కున్నాడు మినిస్టర్ మిన్నారావు. జీ బుచ్చిబాబు పెట్టిన చారు తాళింపు పెద్దగా శబ్దం వేసింది. అంతకంటే పెద్దగా శబ్దం చేస్తూ బుచ్చిబాబు డజన్ తుమ్ములు తుమ్మాడు ఆ తాళింపు ఘాటుకి. నాకైతే ఇన్ని తుమ్ములు వస్తున్నాయి, ఈ ఆడవాళ్ళ దగ్గకుండా తుమ్మకుండా వంటెలా చేస్తారబ్బా అనుకున్నాడు బుచ్చిబాబు. చారు దించేలోగా పక్క స్టవ్ మీద అన్నం కుతకుతా ఉడికిపోతూ తెరిలిపోతుంది. సీతా సీతా గావుకేకలు పెట్టాడు బుచ్చిబాబు. ఏంటి? వంటింటి గుమ్మం దగ్గరకు వచ్చి చాలా క్యాజువల్గా అడిగింది సీత. నువ్వు కాస్త ఈ అన్నం సంగతి చూడు, నేను చారు సంగతి చూస్తాను అన్నాడు బుచ్చిబాబు గరిటతో అన్నం కలియబెడుతూ. ఏం, నేను వంట చేస్తున్నప్పుడు నీ హెల్ప్ నేనేమైనా అడిగానా? నేనైతే ఒక్కదాన్నే ఒక పక్కన చారు మరుగుతూ మరో పక్కన అన్నం ఉడుకుతూ ఉన్నా కూరగాయలు కూడా తరిగేదాన్ని. నీ ఆదర్శాల కోసం కాసింత కష్టపడితే తప్పేం లేదులే. మీ సుందరు అమెరికాలో అతని జూలి చెప్పులు కూడా పాలిష్ చేస్తాడని చెప్పాడుగా, మర్చిపోయావా? వ్యంగ్యంగా అనేసి అక్కడి నుండి హాల్లోకి వెళ్ళిపోయింది సీత. బుచ్చిబాబు అన్నం కలుపుతున్న గరిటెతో కసిగా నెత్తి మీద ఠంగుమని కొట్టుకున్నాడు. మళ్ళీ బాధగా అబ్బా అన్నాడు. అతను గరిటెతో బుర్ర మీద కొట్టుకున్నప్పుడు సరిగ్గా ఏ నరం మీద దెబ్బ తగిలిందో గానీ అతని బుర్రలో బల్బులా ఓ ఆలోచన వచ్చింది. అవును, ఆదర్శం ఆదర్శం అంటూ వంట పని ఇంటి పని అన్నీ చేస్తున్నా కానీ అసలు నేను ఏ ఆదర్శం కోసం ఈ పనులన్నీ చేస్తున్నాను? పెళ్లి కాకుండా సీతతో కాపురం చేయడానికి. వంట పని ఠకీమని మొదలైంది కానీ సీతతో కాపురం మొదలైందా? కాలేదు. కాపురం దాకా ఎందుకు, కనీసం ఒక్కసారైనా తృప్తిగా ముద్దైనా పెట్టుకొని ఇచ్చిందా? అమ్మ సీత, తెలివైన దానివే అనుకున్నాడు బుచ్చిబాబు. అప్పుడే సుందర్ తనతో అన్న మాటలు బుచ్చిబాబు గుర్తుకొచ్చాయి. మగవాడి వలె బ్రతుకుము, ఫోర్స్ ఉపయోగించుము. ఎస్, నేను మగవాడిని. సీత చెప్పిన దానికి చెవలాయిలా తలుపులు ఊపుతూ ఉపయోగం లేని పనులు చేయడం శుద్ధ దండగా. ఈ రాత్రి నా పనేదో నేను చూసుకోవాల్సిందే. ఆలోచనలో మునిగి ఉన్న బుచ్చిబాబు ముక్కు పుటాలకు గ్యాస్ వాసన సోకి స్పృహలోకి వచ్చి కంగారుగా స్టవ్ వంక చూశాడు. అన్నం ఎప్పుడు పొంగిపోయిందో గానీ స్టవ్ ఆరిపోయి ఉంది. బుచ్చిబాబు నెత్తి కొట్టుకున్నాడు. రాత్రి 11 గంటలైంది. టీవీలో ఏదో సినిమా. అప్పుడే బుచ్చిబాబు సీత మంచం మీద నడుం వాల్చారు. ఆ సినిమా చూసిన తర్వాత ఆ ఇద్దరి మనసుల్లో ఏదో అలజడి చెలరేగింది. కారణం, ఆ సినిమాలో హీరో హీరోయిన్ మధ్యన ఇంటిమేట్ సీన్స్ రెచ్చగొట్టే విధంగా తీశాడు డైరెక్టర్. బుచ్చిబాబు సీత ఎంతో కదిలిపోయారు. కానీ ఇద్దరూ మౌనంగా ఎంతో గంభీరంగా మొహాలు పెట్టి ఆ సినిమా చూశారు. సినిమా అయిపోయాక టీవీ కట్టేస్తూ, ఏంటోలే చెత్త సినిమా అంది సీత. ఆమె అలా అన్నా కూడా ఆమెకు ఆ సినిమా నచ్చిందని బుచ్చిబాబుకు తెలుసు. ఇది మనసులో ఆడే దొంగాట. బుచ్చిబాబు పక్కకి తిరిగి సీత వంక చూశాడు. సీత గాఢంగా నిద్రపోతున్నట్టు నటిస్తూ పడుకుంది. ఆమె నిద్రపోవడం లేదని బుచ్చిబాబుకి తెలుసు. ఆ విషయం బుచ్చిబాబుకి తెలుసని సీతకు కూడా తెలుసు. మళ్ళీ మనసులో దొంగాట. ఆ సమయంలో బుచ్చిబాబు హృదయంలో సుందర్ మాటలు ప్రతిధ్వనించాయి. మగవాడి వలె బ్రతుకుము, ఫోర్స్ ఉపయోగించుము. అవును, నేను మగవాడిలా బ్రతకాలి. సీతకి వండి పెట్టడానికా నేను హైదరాబాద్ నుండి ట్రాన్స్ఫర్ చేయించుకొని ఇంత దూరం వచ్చింది అనుకున్నాడు. బుచ్చిబాబు పక్కకు తిరిగి సీత నడుము మీద చేయి వేశాడు. సీత కదలలేదు, మెదలలేదు. కొన్ని క్షణాలు భారంగా గడిచాయి. ఈసారి బుచ్చిబాబు సీత భుజం మీద చేసి తన వైపుకు తిప్పుకున్నాడు. సీత అతని వైపు ఈజీగానే తిరిగిపోయింది. ఆమె కళ్ళు మూసుకునే ఉంది. బుచ్చిబాబు ఆమె పెదాలపై ముద్దు పెట్టాడు. ఆమె కళ్ళు తెరవలేదు. బుచ్చిబాబు ఆమెని దగ్గరగా తీసుకున్నాడు. అతనిలో ఆవేశం కడలలోని మహోత్తుంగ తరంగంలా ఎగిసిపడింది. బుచ్చిబాబు ఇంకా ఆగలేదు. కానీ అదే సమయంలో సీత చేతులు బుచ్చిబాబుని బలంగా వెనక్కి తోశాయి. ఆమె కళ్ళు తెరిచూసింది. ఆ కళ్ళల్లో భావం బుచ్చిబాబుకి అర్థం కాలేదు. కానీ బుచ్చిబాబు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బాధ వల్ల కాదు, ఉక్రోషం వల్ల కానే కాదు, విరహాన్ని తట్టుకోలేక ఆ కన్నీళ్ళు. ప్లీజ్ నన్ను కాదనకు, అతని గొంతులో చీర. సీత బుచ్చిబాబు గుండెలో తలదాచుకుంది. బుచ్చిబాబు మళ్ళీ చనువు తీసుకున్నాడు. సీత బుచ్చిబాబుకి లొంగిపోయింది. ఆమె అతని లొంగిపోవడానికి ఇష్టపడింది కనుకనే అతనికి లొంగిపోయింది పూర్తిగా. బుచ్చిబాబు హడావుడిగా బూట్లు వేసుకొని ఆఫీస్కి బయలుదేరాడు. మరి నేను వెళ్ళిరానా అంటూ సీతని దగ్గరకు తీసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టాడు బుచ్చిబాబు. అంది సీత. అనగానే సరిపోదు, నువ్వు కూడా నా బుగ్గ మీద ముద్దు పెట్టాలి మరి అని అన్నాడు బుచ్చిబాబు. అంది. అనగానే సరిపోదు అన్నాడు. రాత్రి జరిగిన ఇన్సిడెంట్తో బుచ్చిబాబుకి చాలా కాన్ఫిడెన్స్, ధైర్యం వచ్చేసాయి. తన జీవితం సెటిల్ అయిపోయినట్టే అనిపించింది అతనికి. అతని మొహంలో విజయగర్వం తొణికిసలాడింది. సీత బుచ్చిబాబు బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. Thank you అంటూ గుమ్మం వైపు అడుగులు వేశాడు బుచ్చిబాబు. బుచ్చి వెనుక నుండి సీత పిలిచింది. బుచ్చిబాబు వెనక్కి తిరిగి చూశాడు. సాయంత్రం ఇంటికి త్వరగా వచ్చేస్తావుగా అడిగింది. బుచ్చిబాబుకి ఎంతో సంబరం అయిపోయింది. అబ్బో అబ్బో, అప్పుడే ఎంత కన్సర్న్ చూపిస్తుందో అనుకున్నాడు. ఓ అలాగే అన్నాడు. నిజానికి రాత్రి జరిగిన దానికి ఎంతో ప్రేమ మైకం కమ్మేసి విరహంతో వేగలేక బుచ్చిబాబును త్వరగా రమ్మని అడగడం లేదు సీత. ఒక్కరితే ఇంట్లో ఉండి బోరు కొడుతూ త్వరగా రమ్మని అంది. నిజానికి ఉద్యోగం చేసే ఆడవాళ్ళు సెలవు పెట్టి ఇంట్లో కూర్చోలేరు. అది సీతలా మరీ ఇంత లాంగ్ లీవ్ పెట్టి కూర్చోవాలంటే వారి ఎవరి వల్ల కాదు. బుచ్చి వీధి తలుపులు వేసుకొని బయటికి వెళ్ళబోతున్న బుచ్చిబాబుని మళ్ళీ పిలిచింది సీత. మళ్ళీ ఏంటి అడిగాడు బుచ్చిబాబు. మీ ఆఫీస్లో నా గురించి చెప్పావా అసలు? బుచ్చిబాబు ఆశ్చర్యంగా సీత వంక చూశాడు. ఇప్పుడు హఠాత్తుగా ఆ విషయం ఎందుకు అడుగుతున్నావు? అడిగే అవసరం కలిగింది కనుకనే అడుగుతున్నాను. రాత్రి నువ్వు చేసిన పని నన్ను ఈ ప్రశ్న అడిగిస్తోంది. బుచ్చిబాబు తేలిగ్గా నవ్వేశాడు. ఓ అదా నీ భయం, నేనెవరికి చెప్పనులే, నువ్వేం భయపడకు. నాకేం భయం లేదు, నువ్వెవరికి చెప్పకపోవడం కాదు, అందరికీ చెప్పడమే నాకు కావాలి. ఒక్కొక్క పదాన్ని గట్టి గట్టిగా పట్టి పట్టి అంది సీత. బుచ్చిబాబు తెల్ల మొహం వేసుకొని సీత వంక చూశాడు. 2 క్షణాల తర్వాత తేరుకొని ఇలా అన్నాడు. అయినా ఆఫీసులో నీ గురించి చెప్పడానికి సందర్భం అంటూ రావాలి కదా. సందర్భం వచ్చినప్పుడన్నా నా గురించి ఏం చెప్తావు? నిలదీసి అడిగింది సీత. ఆ టైం రాని అప్పుడు చూద్దాం. అంటే నా గురించి ఏం చెప్పాలన్నది నీవు తీసుకున్న నిర్ణయం? నీకు మనమున్న సిచ్యువేషన్ గురించి అభిప్రాయం ఏమీ లేదా? కనీసం నీ మోహన్తో ఆ సందర్భం వచ్చి ఉండాలే. మరి మోహన్కి నా గురించి ఏమని చెప్పావు? ఏమీ చెప్పలేదు. మోహను నేను నువ్వు తాళి కట్టిన భార్యవి అని అనుకుంటున్నాడు. అతను అలా అనుకుంటే అనుకోనివ్వమని నువ్వు అనుకున్నావు కన్వీనియంట్గా, అంతేగాని సీత నా భార్య కాదు ఫ్రెండ్ అని చెప్పావా? అలా పనిగట్టుకు చెప్తే నీకు ఇష్టం లేదేమోనని కొనిగాడు బుచ్చిబాబు. పెళ్లి కాకుండా అదిష్టం లేదు, కానీ రాత్రి నువ్వు అలా చేయడం బాగుందా? అతని మొహంలో సూటిగా చూస్తూ అడిగింది, ప్రశ్నించింది సీత. బుచ్చిబాబు ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు. నాతో ఆ పని చేయడానికి నీకు ధైర్యం అక్కర్లేదు, కానీ పెళ్లి చేసుకోకుండా నాతో కాపురం పెట్టానని అందరికీ చెప్పడానికి మాత్రం నీకు ధైర్యం కావాలి. అది నీకు లేదు. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు సుందర్ని చూసి నువ్వు. నాకెందుకు ధైర్యం లేదు? ఉంది. ఆమె మాటలకు అడ్డు తగులుతూ అన్నాడు బుచ్చిబాబు. నీకు ముమ్మాటికి ధైర్యం లేదు, లేదు, లేదు. ఏదో ముందు తరాల వారికి ఆదర్శం కావాలని, ప్రేమైక సామ్రాజ్యం నిర్మించాలని అనుకుంటున్నావు, కానీ దానికి చాలా గుండె ధైర్యం కావాలి బుచ్చిబాబు. నాకు ఆ ధైర్యం ఉంది. అలాగైతే మన రిలేషన్ గురించి అందరికీ ధైర్యంగా చెప్పు. ఆ తర్వాత ఎదురయ్యే పరిస్థితులను కూడా ధైర్యంగా ఎదుర్కో. అప్పుడు నిన్ను నేను మెచ్చుకుంటా. ఖచ్చితంగా కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పింది సీత. ఆ రోజు నిద్ర లేవగానే బుచ్చిబాబు హుషారుగా ఉన్నాడు. కానీ సీత అతని మీద చల్లగా నీళ్లు కుమ్మరించింది. ఆఫీసుకెళ్ళి డల్గా తన సీట్లో కూర్చున్నాడు. ఆలోచించగా సీత చెప్పింది కరెక్టే అనిపించింది బుచ్చిబాబుకి. నేను ఇంకాస్త ధైర్యం తెచ్చుకోవాలి అనుకున్నాడు. ఈలోగా ఫ్యూన్ వచ్చి బాస్ పిలుస్తున్నట్టు చెప్పాడు. బుచ్చిబాబు ఏకాంబరం క్యాబిన్లోకి వెళ్ళాడు. రాబోయిరా నా డింగాల డిప్పి, నా టింగాల టుంగు అన్నాడు ఏకాంబరం చిరునవ్వు నవ్వుతూ. ఏంటి సార్ మీరు ఈ మధ్య నన్ను మరీగా పొగిడేస్తున్నారు సిగ్గుపడుతూ అన్నాడు బుచ్చిబాబు. మరి పొగడనా, నీ వల్లేక నాకు ట్రాన్స్ఫర్ వచ్చింది అన్నట్టు చెప్పడం మర్చానయ్యోయ్. ఆ కిల్లారి కిత్తిగాడు, అదే ఆ మినిస్టర్ మిన్నారావు గారి దగ్గరికి మా బంధువుల అబ్బాయిని పంపించాను. మళ్ళీ అదే న్యూస్ పేపర్ ఇచ్చి పంపించాను. ఈసారి కూడా ఆ ఉపాయం భలే పనిచేసిందయ్యోయ్. దెబ్బకి వాడికి ప్రమోషన్ ఇప్పిస్తానన్నట్ట. ఇప్పుడే హైదరాబాద్ నుండి మావాడు ఫోన్ చేసి చెప్పాడు సంబరంగా అన్నాడు ఏకాంబరం. బుచ్చిబాబు కంగారుగా ఆయన వంక చూశాడు. సార్ మీరు ఆ విషయానికి అంత పబ్లిసిటీ ఇవ్వకండి సార్, అనవసరంగా లేనిపోని గోల.
అంతా ఆ పాత న్యూస్ పేపర్ పట్టుకొని మినిస్టర్ మినారావుని హైరానా పెడతారు. పెడితే పెట్టారు లేవయ్యా లింగాల టింగిగాడు, ఆ మాత్రం అందరికీ ఉపయోగపడితే మంచిదే కదా. అసలు నాకు ప్రమోషన్కి వేకెన్సీ వచ్చినప్పుడు నేను పాత పేపర్ని పట్టుకొని మళ్ళీ వాడి దగ్గరికి వెళ్తా. బుచ్చిబాబు ఈ న్యూస్ పేపర్ ప్రహసనం ఎక్కడికి దారితీస్తుందోనని చాలా భయపడ్డాడు. ఇంతకీ మీరు ఎందుకు పిలిచారు సార్? టాపిక్ మార్చేస్తూ అడిగాడు బుచ్చిబాబు. ఏకాంబరం డ్రాలోంచి ఓ సీల్డ్ కవరు తీశాడు. అది అగర్వాల్ అండ్ కంపెనీ తీసుకెళ్ళి ఇది అగర్వాల్ అండ్ కంపెనీకి తీసుకెళ్ళి అగర్వాల్కి ఇచ్చేయి. బుచ్చిబాబు చేతికి కవర్ అందించాడు. అంతేనా సార్? అడిగాడు బుచ్చిబాబు. ఆ కవర్ ఓపెన్ చేసి చదివిన తర్వాత ఏమైనా మెసేజ్ ఇస్తే నాకు చెప్పు, లేదా తిన్నగా ఆఫీస్కి వచ్చేయి. అలాగే సార్. బుచ్చిబాబు వెనక్కి తిరిగాడు. ఇదిగో మాట. బుచ్చిబాబు మళ్ళీ వెనక్కి తిరిగి ఏకాంబరం వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. నువ్వేమీ కంగారుగా ఆఫీస్కు పరిగెత్తుకొని రానక్కర్లేదులే, ఆఫీసు ఎప్పుడూ ఉండేదే, ఎక్కడికి పారిపోదు, హాయిగా కాళ్ళు ఈడ్చుకుంటూ మెల్లగా రా నవ్వుతూ అన్నాడు ఏకాంబరం. బుచ్చిబాబు బాధగా మొహం పెట్టాడు. సార్, నేను ఎప్పుడైనా అలా చేశానా సార్ అన్నాడు. ఏకాంబరం పకపకా నవ్వాడు. ఎప్పుడు చేయలేదనే ఇప్పుడు చేయమంటున్నా. బుచ్చిబాబు తెల్ల మొహం వేసుకుని చూశాడు. నేనేం వ్యంగ్యంగా అనడం లేదయ్యా బాబు, నిజంగానే అంటున్నా. పాపం నా ట్రాన్స్ఫర్ చేయించి పెట్టావు, నీకు ఆ మాత్రం కన్సెషన్ ఇవ్వకపోతే నన్ను అందరూ లక్కోరి కిత్కా అదేంటి సార్ అని అంటారు. బుచ్చిబాబుతో ఇదే ఆ కిల్లారి కిత్తి కంటే నీచమైన తిట్టులే. సరే నువ్వింక వెళ్ళు. బుచ్చిబాబు వెనక్కి తిరిగి చూశాడు. ఏమయ్యోయ్, ఆఫీస్కు తిరిగి వచ్చేటప్పుడు నీ పర్సనల్ పనులు ఏమైనా ఉంటే చూసుకొని మెల్లగారా, మరేం పర్వాలేదు వెనుక నుండి అరిచాడు మేనేజర్ ఏకాంబరం. సిల్లీ ఫెలో మనసులో అనుకుని క్యాబిన్లోంచి బయటకెళ్ళిపోయాడు బుచ్చిబాబు. అగర్వాల్ బుచ్చిబాబు ఇచ్చిన కవర్ చింపి అందులోని మ్యాటర్ని చదివాడు. మీది ఏకాంబరం ఉత్తరం చదివిన్యాం, మేము ఆలోచిస్తున్నాం అన్నాడు అగర్వాల్ బుచ్చిబాబు మొహంలోకి చూస్తూ. బుచ్చిబాబు అలాగే అన్నట్టు తల ఊపి అక్కడే నిల్చున్నాడు. మేము ఆలోచిస్తున్నాం అని చెప్పినాం, మనం ఎందుకు ఇక్కడ నిల్చున్నాం అన్నాడు అగర్వాల్. మనము నిల్చోలేదు సార్, మీరు కూడా కూర్చున్నారు, నేను ఒక్కనే నిల్చున్నాను. అదే అదే ఎందుకు నిల్చున్నాం, మీరేమైనా చెప్తారని మ్యావ్ క్యా నొసలు చిట్లించాడు అగర్వాల్. బుచ్చిబాబు నాలుక కొరుక్కున్నాడు. అదే మీరేమైనా మెసేజ్ ఇస్తారేమోనని చూస్తున్నాను సార్ అన్నాడు బుచ్చిబాబు. మేము ఆలోచిస్తున్నాం అని చెప్పినా కదా, మేము ఏకాంబరంతో తర్వాత మాట్లాడతాం. అలాగా, అయితే నేను వెళ్ళిపోవచ్చు కదా సార్?
అడిగాడు బుచ్చిబాబు. హూం జరూర్ అన్నాడు అగర్వాల్ ఫైళ్లలో తలదూర్ చేస్తూ. ఎలాగూ ఏకాంబరం ఆఫీస్కి తీరుబడిగా రమ్మన్నాడు కదా అని బుచ్చిబాబు ఇంటివైపు బయలుదేరాడు. ఇంట్లో కాఫీ తాగి కాసేపు సీతతో కబుర్లేసి రిలాక్స్ అవుదామని అనుకున్నాడు. ఇల్లు అంత దూరంలో ఉండగానే వీధి తలుపులు తెరిచి ఉండడం గమనించాడు బుచ్చిబాబు. అబ్బా, సీతకి ఎందుకింత అజాగ్రత్త, వీధి తలుపులు తెరుచుకుని ఎందుకుంది, ఇంట్లో ఎవరైనా దూరితే అనుకున్నాడు బుచ్చిబాబు. ఇంటి దగ్గరకు వచ్చాక లోపల నుండి ఓ మొగ గొంతు వినిపించింది బుచ్చిబాబుకి. సీతకి ఈ ఊళ్ళో తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరే, అందులో మగవాళ్ళు. బుచ్చిబాబులో మగవాడికి ఉండే ఆందోళన కొద్ది క్షణాలు అనిపించింది. లోపలికి వెళ్ళిన బుచ్చిబాబు కంటికి సోఫాలో ఎదురెదురుగా కూర్చొని మాట్లాడుతున్న మోహన్, సీత కనిపించారు. మోహన్ని చూసి చూసి బుచ్చిబాబు రిలాక్స్ అయ్యాడు. కానీ అంతలోనే ఆ టైంలో అతనక్కడ ఉన్నందుకు కన్ఫ్యూజ్ కూడా అయ్యాడు. అదేంటి, నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదా అడిగింది సీత బుచ్చిబాబుని చూస్తూనే. వెళ్ళాను అన్నాడు బుచ్చిబాబు. వెళ్ళావా ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు మోహన్. నువ్వు ఆఫీస్కి రాలేదనుకున్నా, హఠాత్తుగా ఆఫీస్కి ఎందుకు రాలేదా? నీకు ఒంట్లో గానే బాగోలేదేనని చూసిపోదామని వచ్చా. కానీ సీతగారు నువ్వు ఆఫీస్కి వెళ్ళారని చెప్పారు. నేను ఆఫీస్కే వెళ్ళాను, కానీ అగర్వాల్ కంపెనీకి వెళ్ళి ఏదో కవరు అక్కడ ఇచ్చిరమ్మని బాస్ నన్ను పంపించారు. ఈ విషయం నీకు తెలియదేమో కదా చెప్పాడు బుచ్చిబాబు. అవునవును తెలీదు తొట్టుపాటు పడుతూ అన్నాడు మోహన్. ఎలాగూ దారిలోనే కదా, అక్కడ ఆఫీసులో క్యాంటీన్ కాఫీ తాగలేక చస్తున్నా, ఇంటి దగ్గర చిక్కని కాఫీ తాగి వెళ్దామని వచ్చా. సీత, మా ఇద్దరికి వేడివేడి కాఫీ పట్రా అన్నాడు బుచ్చిబాబు. 2 నిమిషాల్లో సీత ఇద్దరికి కప్పుల్లో కాఫీ తెచ్చి పెట్టింది. నీకో అడిగాడు బుచ్చిబాబు. వద్దు, ఇందాకే తాగాను అంది సీత. పర్వాలేదు సీత గారు, నాకు కంపెనీ ఇవ్వడం కోసం త్రాగండి అన్నాడు మోహన్ చనువుగా. ఇది గుర్తుంచుకోండి. మీకు బుచ్చిబాబు కంపెనీ ఇస్తున్నాడుగా అంది సీత ఎక్స్ప్రెషన్ లెస్ ఫేస్తో. పోనీ నాకు కాకపోతే మా ఇద్దరికి కలిపి కంపెనీ ఇవ్వండి. అబ్బో వద్దండి, కాసేపు అయ్యాక నేను భోంచెయ్యాలి, కొద్దిగానేనండి, ఒక ఖాళీ కప్పు తెచ్చుకోండి. సీత కాస్త తాగొచ్చుగా సీత అన్నాడు. ఆ డిస్కషన్ ప్రొలాంగ్ చేయడం ఇష్టం లేక కాస్త విసుగ్గా అన్నాడు బుచ్చిబాబు. సీత లోపల నుండి ఖాళీ కప్పు ఒకటి తెచ్చుకుంది అయిష్టంగానే. అలా ఇలాగే చేయి చాపుతూ అన్నాడు. ఇలాగే ఇలాగే చేయి చాపుతూ అన్నాడు బుచ్చిబాబు. సీత కప్పుని బుచ్చిబాబుకి అందించి ఇచ్చేంతలో మోహన్ ఆమె చేతిని చటుక్కున లాక్కున్నాడు. మీరిద్దరు ఎప్పుడు 50-50 పంచుకుంటూనే ఉంటారు కదా, కాస్త మాలాంటి వాళ్ళకు కూడా ఈ అవకాశం ఇవ్వవచ్చు కదా అన్నాడు మోహన్ బుచ్చిబాబుతో. అతి చనువు ఆ ఇద్దరి మధ్య నచ్చలేదు. ముఖ్యంగా బుచ్చిబాబుకి అసలే నచ్చలేదు. మోహన్ సగం కాఫీని ఖాళీ కప్పులోంచి సీతకి వంచి ఇచ్చాడు. బుచ్చిబాబు ఆముదం తాగినట్టు మొహం పెట్టాడు. ముగ్గురు కాఫీ తాగాక ఇంకా మనం ఆఫీస్కి వెళ్దామా అన్నాడు బుచ్చిబాబు. అప్పుడే అంత కంగారేమిటోయ్ అన్నాడు మోహన్. నాకు చాలా పనుంది. బుచ్చిబాబు సోఫాలోంచి లేచాడు. మోహన్ కూడా లేవక తప్పలేదు. ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆఫీస్కి వెళ్ళగానే మోహన్ తన సీట్లో కూర్చున్నాడు. బుచ్చిబాబు మాత్రం ఏకాంబరం క్యాబిన్లోకి వెళ్ళాడు. రాబోయిరా, ఇంతకీ ఆ లక్కోరు కిత్కుగాడు ఉన్నాడా బుచ్చిబాబుని అడిగాడు ఏకాంబరం. ఉన్నాడు సార్, మీరిచ్చిన కవరు చింపి చదివాడు సార్ చెప్పాడు బుచ్చిబాబు. ఏమన్నాడు? తర్వాత మీతోనే ఫోన్ చేసి మాట్లాడతానన్నాడు సార్ అన్నాడు. సరే, నువ్వెళ్ళి నీ పని చూసుకో. సార్, నిన్న సాయంత్రం ఏవో అర్జెంటు ఫైళ్ళు ఉన్నాయన్నారు, అవి ఇవ్వండి సార్, పూర్తి చేసి ఇచ్చేస్తాను అన్నాడు బుచ్చిబాబు. అవి మోహన్కి పొద్దున్నే ఇచ్చేశాను. నువ్వు అగర్వాల్ కంపెనీకి వెళ్ళగానే మోహన్ని లోపలికి పిలిచి నువ్వు అర్జెంటు పని మీద అగర్వాల్ కంపెనీకి వెళ్ళావని చెప్పి ఆ ఫైళ్ళు అతనికి అప్పచెప్పా. నువ్వేం వర్రీ కాకు, ఆ పని అతను చూసుకుంటాడులే. బుచ్చిబాబు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. నేను అగర్వాల్ కంపెనీకి వెళ్ళినట్టు మోహన్కి తెలుసా అని అనుకున్నాడు మనసులోనే అయోమయంగా. తెలుసు అనుకున్నదే కాక మేనేజర్ను కూడా అడిగాడు. మేనేజర్ ఏకాంబరం కూడా తెలుసు అన్నాడు. తెలుసు, నేనే చెప్పా అన్నాడు. ఏం లేదు సార్, ఏం లేదు అంటూ క్యాబిన్లోంచి బయటికి వచ్చేసి అక్కడే నిలబడి ఆలోచించసాగాడు బుచ్చిబాబు. నేను అగర్వాల్ కంపెనీకి వెళ్ళినట్టుగా మోహన్కు ముందే తెలిస్తే మరి ఇంటికెందుకు వెళ్ళినట్టు ఆలోచించసాగాడు బుచ్చిబాబు. ఎందుకు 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 అని అనుకుంటూ ఉన్నాడు. ఆఫీసు నుండి రాగానే మొహం కడుక్కొని వంటగదిలోకి వెళ్ళాడు బుచ్చిబాబు. అక్కడ సీత బెండకాయలు తరుగుతోంది. ఏంటి ఈవేళ వంటలో నాకు సాయం చేస్తున్నావా? సీత బుగ్గ మీద చిటిక వేస్తూ అడిగాడు బుచ్చిబాబు. మరి ఇంట్లో ఊరికే కూర్చొని ఉంటే నాకు తోచడం లేదు. అలాగైతే రోజు వంట పని నువ్వే చేయొచ్చుగా, నీకు తోస్తుంది, నాకు ఈజీగా ఉంటుంది. అలా కుదరదు, తోచడానికి నేను వంట పనే చేయక్కర్లా. మరేం చేస్తావు? కూర్చో చెప్తా. బుచ్చిబాబు సీత ఎదురుగా పీట వేసుకుని కూర్చున్నాడు. చెప్పు, నేను కూడా ఉద్యోగం చేస్తా. బెండకాయలు తరగడం ఆపి బుచ్చిబాబు మొహంలోకి చూస్తూ అంది సీత. నువ్వా? ఎక్కడ చేస్తావు ఉద్యోగం? ఏమో చూడాలి, ఎక్కడైనా వేకెన్సీ ఉంటే అప్లై చేద్దామని అనుకుంటున్నాను. నీ ఇష్టం. నా ఇష్టం అని ఊరుకుంటే సరిపోదు, నువ్వు కూడా ప్రయత్నించాలి. పెళ్ళాం మాట అయితే మొగుడు వినడు కానీ ప్రేయసి మాట, గర్ల్ ఫ్రెండ్ మాట అయితే వింటాడుగా నవ్వుతూ అంది సీత. అబ్బా, మళ్ళీ చెప్పడం మొదలు పెట్టావా? నేను వెళ్తా. పీట మీద నుండి లేవబోయాడు. లేవకు, కూర్చో, కాఫీ పెట్టిస్తా అంటూ కింద నుండి లేచి కాఫీ పెట్టి బుచ్చిబాబుకు ఒక కప్పు తెచ్చి తన కప్పులో కాఫీ తెచ్చుకుంది. బుచ్చిబాబు కాఫీ సిప్ చేస్తుండగా సీత అడిగింది, మోహను నీకు బాగా క్లోజ్ ఫ్రెండా?
క్లోజ్ అంటే మరీ క్లోజ్ ఏం కాదు, ఏదో చదువుకునేటప్పుడు అన్నాడు బుచ్చిబాబు. నీ ఫ్రెండ్ని అంటున్నానని ఏమీ అనుకోకు, కానీ అతని చూపులు వాలకము నాకు నచ్చలేదు. పొద్దున అతను వచ్చిన 10 నిమిషాలకే నువ్వు వచ్చావు, బ్రతికిపోయాను. తాను లేడని తెలిసే మోహన్ వచ్చాడని సీతకి బుచ్చిబాబు చెప్పలేదు. అతను అలా రావడం బుచ్చిబాబుకి ఇంకా పజిల్డ్గానే ఉంది. అతని ప్రవర్తన గురించి తను ఓ కంక్లూజన్కి రాలేకపోతున్నాడు. సీతకి చెప్పడం బుచ్చిబాబుకు తన మోహన్ విషయంలో ఒక కంక్లూజన్కి రాకపోతున్నాను అనే విషయం సీతతోటి షేర్ చేసుకోవడానికి ఇంకా బుచ్చిబాబు అంత ఫ్రీగా లేడు. ప్రస్తుతం ఈరోజు ఇంతవరకు ఈ భాగంలో ఇంతవరకు వచ్చిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన మారుతి సాహితీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ప్రేమ, ఆదరాభిమానాలు, ఆశీస్సులు మన మారుతి సాహితీ ఛానల్కి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని ఎల్లవేళలా మనస్ఫూర్తిగా కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. ఉంటానండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుసుకుందామండి.